Audio Jungle. Audio Jungle.
అసలు ఈ గొడవకు కారణం ఏమై ఉంటుంది? స్వచ్ఛమైన వాతావరణపు ఈ గ్రామములో ఇంత స్వచ్ఛమైన స్నేహము, మంచి బంధుత్వముల మధ్య ప్రేమ అనురాగముల చేత నడిపింపబడుతున్న వీరు
అక్క, పందేరిందా?
ఇందాకే దేవునికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి పూజ ముగించుకొని బయటకు వచ్చినా మీరు కనిపించారు, మీతో మాట్లాడదామని వచ్చా.
ఈరోజు మీతో యేసుక్రీస్తు గురించి మాట్లాడాలనుకుంటున్నాను అక్క.
అనుకున్నా ఏనాటికైనా ఈ మత ప్రస్తావన తీసుకొస్తావని. కానీ మా మతం ఏందో మా భక్తి ఏందో మాకు తెలుసు. మాది సనాతన ధర్మం. ఏదో పక్క పక్కనే ఉంటున్నాం కదా అని మీతో క్లోజ్గా మాట్లాడుతున్నా. ఇంత సులువుగా మత మార్పిడి చేయాలనుకుంటున్నావా? కాస్త చనువియగానే మీలాంటి వాళ్ళు వచ్చి మీ మతంలోకి లాగుతారని నాకు తెలుసు. చాలమ్మా చాలు, ఇక నీతో స్నేహం వద్దు, నువ్వు మా ఇంటికి రాకు.
చర్చికి పోయి వచ్చారా మీరు?
నిన్న సండే కదక్క, వెళ్ళొచ్చాను. యేసుక్రీస్తు నమ్ముకోండి అక్క, బాగుంటుంది.
మాకు చాలా కోట్ల దేవుళ్ళు ఉన్నాయి, మీ దేవుడు మాకు అవసరం లేదు. మాకు వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, కావ్య గ్రంథాలు ఉన్నాయి.
వేదాలు చదివారా మరి?
చదివాను. మా వేదాలు మేము చదవమా?
వేదాలలో పాపమును గురించి ప్రస్తావింపబడిందట, నిజమేనా అక్క?
అవును నిజమే. ఋషులు కూడా ప్రార్థన చేశారు.
ఋషులు ఏ పాపం చేశారని ప్రార్థన చేశారక్క?
వారు కూడా మనుషులే గారా, అందుకే ఋషులు పాపం గురించి ప్రార్థన చేశారు.
చాలా బాగా చెప్పావక్క. ఋషులతో పాటు ప్రతి ఒక్క మనిషి పాపియే అని మీరు అంగీకరిస్తారా అక్క? పాపాన్ని పోగొట్టడానికి ఋషులు బలులు అర్పించారట, వారి మీద నుండి పాపం తొలగిపోలేదట, నిజమేనా అక్క?
మనుషులో నుండి పాపం తొలగించబడకపోతే పాపానికి పరిష్కారం ఏంటిరా?
మన ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే మన పూర్వీకులు రాసిన గ్రంథాలలో వ్రాయబడి ఉన్నదక్క, వెతుకుదాం పద.
పరిష్కారం కోసము ఎక్కడికి వెళుతున్నారు?
అథర్వవేద సంహిత 6వ కాండ 12వ అనువాకం 1వ సూక్తంలో 1, 3వ మంత్రములలో ఋషులు ఇలా ప్రార్థన చేశారు. మేము దేవతలకు కోపము తెప్పించు పాపకార్యములు చేసినాము, మా పాపముల నుండి విముక్తి కలిగించండి. యజ్ఞము చేయాలనే కోరిక ఉన్నను పాపం వలన చేయలేకపోతున్నాము. అంటే మాలో పాపములు ఉన్నాయి, అవి తొలగించుకోవడానికి మా ప్రయత్నములు విఫలమవుతున్నాయి. ఇంకా దేవుడి యజ్ఞం కావాలి కానీ మా వలన కాదు అన్నారు. అదే మనకు వేద ఋషులు చెప్పారు. అథర్వవేద సంహిత 7వ కాండ 5వ అనువాకం 1వ సూక్తం 8వ మంత్రములో విరాట్ కలిగినప్పుడు యజ్ఞం కలుగుతుంది. విరాట్ అనగా దేవుడక్క.
అయితే మరి విరాట్ కలిగాడా? యజ్ఞం జరిగిందా?
అవునక్క, విరాట్ కలిగాడు, యజ్ఞం జరిగింది. వేదం చెప్పినట్టు భువనపు నాభిలో విరాట్ పుట్టాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. బైబిల్లోనూ వేదాల్లోనూ చెప్పబడిన సారం ఒకటే అక్క. ఋగ్వేదం 8:111లో ఆది అందు ఒక దివ్యవాక్కు సృష్టింపబడింది. బైబిల్లో యోహాను సువార్త 1వ అధ్యాయం 1-3 వచనాల్లో ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను అని వ్రాయబడిందక్క. ఋగ్వేదం 1:64-64లో తొలుత జన్మించిన వాడు అని వ్రాయబడింది. బైబిల్లో మహాజ్ఞాని సొలొమోను రాజు సామెతలు 8:22-26 వచనాలలో తొలుత జన్మించిన వాడను నేనే అని చెప్తున్నాడు యేసుక్రీస్తు. యజుర్వేదంలో 8:13లో భరద్వాజ మహర్షి ఇలా ప్రార్థన చేశారు. ఒకడు చేసిన పాపములను ఒక నిర్దోషి తన మీద వేసుకొని పాపము చేసిన వాని స్థానములో మరణించాడు. ఇలా దేవతలు అనబడిన వారెవరైనా మరణించారా అక్క?
లేదురా.
మరి యేసుక్రీస్తు లోక పాపములు మోసుకొని పోయే ఒక బలి అయిన గొర్రెగా వ్రాయబడింది. ఇప్పుడు చెప్పండి అక్క, ఎవరు దేవుడు?
చూస్తే బైబిల్లోని దేవుడే దేవుడిగా కనబడుతున్నాడుగా.
మంచిగా అర్థం చేసుకున్నావు అక్క. ఇప్పటి వరకు మీకు అర్థమైన విషయం ఏంటక్క?
బైబిల్లోని దేవుడు వేదాలలోని దేవుడు ఒకడే. ఆ ఒక్క దేవుడు యేసుక్రీస్తు అని అర్థమైందిరా. ఎందుకంటే వేదాలలో చెప్పబడినవన్నీ బైబిల్లో నెరవేరినట్టు నాకు అనిపిస్తుంది. ఇలా అయితే బైబిల్లో దేవుడే మన పాపములకు విరుగుడు కలిగించాడు. ఆయననే నమ్ముకోవాలి కదా.
కీర్తన, ఏం చేస్తున్నావురా? ప్రతిసారి యేసుక్రీస్తు గురించి చెబుతుంటే నన్ను మతం మారుస్తున్నావు కావచ్చు అనుకున్నాను, కానీ నువ్వు వాస్తవమే చెప్పావు. అంతే, నమ్మడం నమ్మకపోవడం మా చేతిలో ఉంటుంది. ఎవరు ఎవరిని బలవంతంగా మతం మార్చలేరు. ఎవరు కూడా బలవంతంగా వారి నమ్మకాన్ని మార్చుకోరు. అది వారి మనసుతో అంగీకరించాలి.
చాలా గొప్పగా చెప్పావక్క. బైబిల్ ఎప్పుడు మతం మార్చుకో అని చెప్పదు, మనస్సును మార్చుకో, సత్యమేదో గ్రహించు అంటుంది. మత్తయి 23:15లో యేసుక్రీస్తు చెప్పిన సారాంశం ఇదే.
యేసుక్రీస్తును అంగీకరించాలంటే నేనేం చేయాలిరా?
యేసునందు విశ్వాసముంచి పాపమును ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడితే చాలక్క.
అక్క, మీరు ఫ్రీగా ఉన్నారా?
అక్క, ఏమన్నా మాట్లాడాలా? నేను ఫ్రీనే.
అయితే మన ఫ్రెండ్ని తీసుకొని వస్తా అక్క, వచ్చాక మాట్లాడతానక్క.
సరే అక్క, కలుద్దాంలే. ఎన్నిసార్లు చీకొట్టిన మాటి మాటికి వస్తుందేంటి అక్క?
అక్క, మీరు చెల్లెను చాలా అపార్థం చేసుకున్నారు. నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చెల్ల చెప్పాలనుకునేది మత మార్పిడి కాదు, ఒక సత్యాన్ని చెప్పాలనుకుంది. ఆ సత్యాన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు చెప్పడానికి వచ్చానక్క. ఒకసారి వినండి. వేదాల్లో ఉన్న సత్యం, బైబిల్లో ఉన్న సత్యం చెప్పడానికే చెల్ల వచ్చింది. ఆ రెండిట్లో ఉన్న సత్యం ఒకటే. ఆ సత్యాన్ని మనకు తెలియజేయడానికి చెల్ల వచ్చింది. చెల్లను అపార్థం చేసుకోకండి. అసలు విషయం ఏమిటంటే,
మరి యొక్క దైవ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో మరి ఒక ఋషి ఇలా ప్రార్థించాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అంటే వేదాలలోనే పాపం గురించి ప్రస్తావించబడింది, బైబిల్లోనే పాపం గురించి ప్రస్తావించబడింది.
దీనికి పరిష్కారం ఏంటిరా?
సమస్యను పరిచయం చేసిన ఆ గ్రంథాలే మరలా ఆ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తాయి అక్క. ఋషులు చెప్పకయే ఆ సమస్యకు పరిష్కారాన్ని చెప్పారక్క. ఆ విరాట్ పురుషుడు భూమధ్యపురంలో పుడతాడని వ్రాయబడి ఉన్నదక్క. భూమధ్యపురం అంటే అక్క, ప్రపంచ పటమును నాలుగు మడతలుగా చేసినప్పుడు ఆ మధ్యలో వచ్చే భాగాన్ని భూమధ్యపురం అంటారు. భూమధ్యపురము అదే పాలస్తీనా దేశము. అందులో బెత్లెహేము గ్రామంలో విరాట్ పురుషుడు జన్మించాడు. ఆ భూమధ్యపురంలో పుట్టిన ఆ విరాట్ పురుషుడే యేసుక్రీస్తు అక్క.
వీరు చెప్పేది నిజమేనా? అసలు నాకేమవుతుంది? వీరు చెప్పిన దాంట్లో సత్యం ఉందా? అసలు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు? నేను నమ్మిన ధర్మం ఏమైపోతుంది? నేను పాటించిన ఆచారాలు ఏమైపోతాయి? నన్ను చూసిన వారందరూ ఏమనుకుంటారు? ఒకసారి అక్క దగ్గరికి వెళ్ళి దీని గురించి పరిశీలనగా తెలుసుకోవాలి.
సత్యమేవా జయతే, చివరికి సత్యమే గెలుస్తుంది అన్నట్టు సత్యాన్ని గ్రహించుదాం, సత్యములో నడుద్దాం, సత్యాన్ని పాటించుదాం. సర్వే జన సుఖినో భవంతు.